హాయ్ హలో, నేను kakarakaya pulusu పెడుతున్నానండి. చేదు లేకుండా చాలా టేస్ట్గా ఉంటుంది. షుగర్ పేషెంట్లకైతే చాలా ఇష్టంగా తింటారండి, చేదు ఉండదండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటీలు, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, మినపప్పు, పసుపు, ఉప్పు, కారం, కాకరకాయ ముక్కలు, చింతపండు, ఇంగువ. ఇంతేనండి. ఈ ఇంగ్రీడియంట్స్తో నేను kakarakaya pulusu ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా, ఈజీగా, మీకు చేదు ఉండకుండా ఒక్కసారి మీరు ఇలా చేసి చూడండి. మీకు చేదు అనేది తెలియదు, తినాలనిపిస్తుంటుంది. పులుసు కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను ఇలా కాకరకాయలని క్లీన్ చేసుకొని ఇలాగ మజ్జిగ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు కాకరకాయలని చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలండి. అందులో పసుపు, ఉప్పు వేసి మనం ఈ కాకరకాయ ముక్కల్ని కూడా వేసి మనం శుభ్రంగా మెదుపుకొని ఈ వాటర్ని వంపేయాలండి. ఈ వంపేసిన తర్వాత ఇప్పుడు మనం కళాయి పెట్టుకోవాలండి. కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలండి. అంటే అంత బాగా ఫ్రై చేసుకోవాల్సిన లేదు, ఒక మీడియం సైజులో ఇలా ఇప్పుడు నేను వేపాను కదండి, ఇలా మీడియం సైజులో వేపుకోవాలండి. ఈ ఆయిల్లోనే తగినవన్నీ మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు మనం వేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసి బాగా వేపుకోవాలండి. ఇవి బాగా వేగిన తర్వాత నేను వేగిన తర్వాత అందులో కొంచెం ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ వేసిన తర్వాత ఇప్పుడు మనం టమాటీలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ టమాటీలను కూడా కట్ చేసుకుని అందులో వేసుకొని దగ్గరికి వేగనివ్వాలి. వేగిన తర్వాత అందులో కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ధనియాల పౌడర్, కొంచెం సాల్ట్, అంటే సరిపోయినంత సాల్ట్, పులుపులో కొంచెం పడుతుందండి, మనం కొంచెం సాల్ట్ ఎక్కువ వేసుకోవాలి. ఇది కొంచెం మగ్గనివ్వాలండి. ఇది కొంచెం బాగా దగ్గరికి మగ్గనిచ్చాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఈ కాకరకాయ ముక్కల్ని కూడా మనం అందులో వేసుకోవాలి. కాకరకాయ ముక్కల్ని కూడా ఈ వేపినవి వేసుకొని ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని మనం చింతపండు నేను నానబెట్టి ఉంచాను కదండి చింతపండుని, ఈ చింతపండు వాటర్ని కూడా మనం వేసుకోవాలి. ఇకటండి కొంచెమే వేసుకోండి, ఎందుకంటే మీకు ఎంత పులు మీకు ఎంత పులుపు కావాలో అంత వేసుకోండి. నేనైతే ఒక టీ కప్ వాటర్ కూడా నేను వేసానండి, ఎందుకంటే పులుసు కదా, మీకు చిక్కగా ఉండాలి అంటే కొంచెం వాటర్ వేయండి, ఎక్కువ వేయకండి. ఇవి బాగా ఉడకనివ్వాలండి. ఇది బాగా ఉడికిన తర్వాత ఇంకా ఇది స్టవ్ ఆపేయడమేనండి. వేడి వేడి అన్నంలో ఈ kakarakaya pulusu వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా ఈ kakarakaya pulusu వండి చూడండి, చాలా బాగుంటుంది. అయిపోయిందండి, ఎంతో సింపుల్గా ఈజీగా అయిపోయే ఈ kakarakaya pulusu.